హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రముఖమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రాన్ని, దాని యొక్క విశిష్టతను తెలుసుకోబోతున్నాం. ఆ క్షేత్రం శ్రీ పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి వారి ఆలయం. భీమవరం పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి యనమదుర్రు గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలో శివుడు తల్లక్రిందులుగా తపస్సు చేస్తూ దర్శనమిస్తారు. అంతేకాకుండా ఇంకొక విశిష్టత ఏంటంటే పార్వతీదేవి బాలింతరాలుగా పసిబిడ్డనెత్తుకుని భక్తులకు దర్శనమివ్వటం ఇక్కడ మరొక విశిష్టత. మరి ఈ గుడి యొక్క విశిష్టతను ఆలయ పూజారులను అడిగి తెలుసుకుందాం రండి. శ్రీ పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి వారి ఆలయంలో అయితే ఇప్పుడు మనం ఉన్నాం. ఆలయ అర్చకులు మనకు ఈ ఆలయం యొక్క విశిష్టతను తెలియజేయడానికి అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి?
ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మనకి ఇక్కడ భీమవరం మండలానికి, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ యనమదుర్రు అనేటువంటి గ్రామం ఉందండి. ఇక్కడ శివాలయం ఎలా ఉంటుందంటే ఎక్కడ చూసినా కానీ శివాలయంలో శివుడు శివలింగ రూపంలో ఉంటే ఇక్కడ మానవ రూపంలో శీర్షాసనంలో తలకిందులుగా తపస్సు చేస్తూ స్వామివారు దర్శనమిస్తారండి. అదేవిధంగా పక్కన అమ్మవారు పార్వతీమాత ఒడిలో కుమారస్వామి మూడు నెలల చంటిబెట్టిన బాలింతరాలుగా ఒకే పీఠం మీద, ఏకపీఠం మీద పంచారామాల కన్నా పురాతనమైనదిగా ఇక్కడ ప్రసిద్ధిగాంచిన క్షేత్రం అండి ఇది.
అలాగే భక్తులు ఇక్కడికి వచ్చి ఆ శ్రీకాళహస్తిలో ఏ విధంగా అయితే పూజలు జరుపుకుంటారో రాహుకేతు పూజలు, అదే విధంగా ఇక్కడ జరగడం అనేది ఒక విశిష్టతగా కొనసాగుతుంది. అలా ఇక్కడ ఎందుకు చేస్తున్నారు?
అంటే ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో మనకి శ్రీకాళహస్తి తర్వాత అక్కడ ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా మనకి ఇక్కడ ఈ ప్రాంగణంలో రాహుకేతులు కూడా ప్రతిష్ఠింపడ్డాయండి. ఈ రాహుకేతులు ఏంటంటే ఎవరికైనా ఎటువంటి వివాహ రీత్యా కానీ ఆరో అనారోగ్య సమస్యతో ఉన్న సంతాన రీత్యా కానీ ఎవరైనా బాధపడుతున్నా ఇక్కడ ఈ రాహుకేతుల కాలసర్పదోష నివారణార్థనకే ఈ యొక్క శక్తీశ్వర స్వామి ఆలయంలో ఆ శక్తి ప్రాబల్యం వల్ల ఈ ప్రాంగణంలో ఆ స్వామివారికి ఇక్కడ రాహుకేతులు అభిషేకం చేసి ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా వచ్చిన వారు నిర్వహిస్తూ ఉంటామండి. ఈ యొక్క ఆ పూజ ప్రతి మంగళవారం కూడా విశేషంగా జరుగుతూ ఉంటుందండి. కాబట్టి ఈ చూసిన వీడియో చూసిన భక్తులు ఎవరైనా కాలసర్పదోషాలు ఉన్నా ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా ఇక్కడ రాహుకేతుల పూజ కూడా విశేషంగా జరపడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఈ ఆలయ ప్రాంగణంలో విశేషంగా ఉంటుందండి. ఈ రాహుకేతులు కూడా చక్కగా జరుగుతుంది. అభిషేకాలు వాటికి సంబంధించిన విధానం అంతా కూడా ఇక్కడ చక్కగా చేసుకోవచ్చండి.
స్వామి, ఇక్కడ ఉన్నటువంటి శక్తి గుండానికి కూడా ఒక విశిష్టత ఉందని మాకు తెలుస్తుంది. ఆ విశిష్టతను కూడా మా భక్తులకు తెలియజేస్తారా?
అవునండి. ఈ స్వామివారికి తూర్పు వైపున ఉన్న చెరువు మంచినీళ్ళ చెరువు ఉందండి. ఆ చెరువు పేరు శక్తిగుండం అంటారు. శక్తిగుండం అనే పేరు ఎలా వచ్చిందంటే కాశీగంగ అంతర్వాహినిగా సొరంగ మార్గంలో భూ భూమిలోంచి ఒక బావి ఈ చెరువులో కలిసిందండి. చెరువు ఎప్పుడు కూడా ఎండిపోదు. ఆ నీరు తీసుకొచ్చి స్వామివారికి మహానైవేద్యం ఉండితేనే ఉడుకుతుంది తప్ప వేరే ఎటువంటి నీరు తీసుకొచ్చి నైవేద్యం వండినా ఉడకపోవడం అనేది ఇప్పటికీ విశేషం అండి. ఇక్కడ తరతరాలుగా కూడా ఇక్కడ మా వంశపారంపర్యంగా ఇక్కడ మహానైవేద్యానికి ఆ నీరు వాడటం అనేది ఆచారంగా వస్తుందండి. ఇప్పటికీ కూడా అదే కొనసాగిస్తూ ఉన్నామండి స్వామివారికి విశేషంగా.
చివరిగా ఇక్కడ నిత్య పూజలు కైంకర్యాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది
స్వామివారికి వచ్చి సంవత్సరం మొత్తంలో దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి పార్వతి అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు, కార్తీక మాసం సందర్భంగా విశేషంగా రుద్రాభిషేకములు, పూజా కార్యక్రమాలు మరియు సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో కూడా పల్లి దేవస్థానం సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారండి.
మొత్తం కడిగారు మమ్మల్ని కూడా, మీరు మమ్మల్ని కూడా కడిగారు. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః.
అంచేత ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, అన్నదాన కార్యక్రమాలు, అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఈ స్వామివారికి శివాలయంలో మన శక్తీశ్వర స్వామి వారికి శాంతి కళ్యాణ మహోత్సవం, అలాగే రెండవ రోజుగా రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మూడో రోజు ఈ యొక్క శక్తిగుండం చెరువులో తెప్పోత్సవ కార్యక్రమం హంసవాహనంపై విశేషంగా ఈ సంవత్సరం మొత్తంలో పూజా కార్యక్రమాలు భక్తుల సహాయ సహకారాలతో చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ స్వామివారు తలకిందులుగా ఉంటారు. ఇక్కడ స్వామివారు శిరస్సు కిందకి పాదాల పైకి పెట్టుకుని తపస్సు చేసుకుంటూ వెలిసారంటే స్వామి. ఇదిగోండి ఈ స్వామివారి శిరస్సు భాగం అండి, చూసారా? ముఖ భాగం అన్నమాట స్వామివారు. ఈ ఓంకారం కనిపించేది కంఠం అండి, చూసారా? ఇది స్వామివారి పొట్ట అండి, అదిగో చూడండి, ఇది ఉదర భాగం పొట్ట అండి. ఇవి రెండు మోకాళ్ళు అండి, ఇవి ఇవి రెండు పాదాలండి, స్వామివారి పాదాలు. పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పం అండి, చుట్టుకున్న పాదాల పైకి వస్తుంది అనమాట. చూసారా? పక్కనే అమ్మవారు ఉంటారు. ఒకే పీఠం మీద వెలిసారు అమ్మవారు స్వామివారు కూడా కుటుంబ సమేతంగా స్వయంభూగా వెలిసారు స్వామి అమ్మవారు కూడా. అమ్మవారి చేతిలో కుమారస్వామి మూడు నెలల చండబిడ్డను కుమారస్వామి. అదిగో చూడండి, అదిగో చూసారా? అదిగోండి మూడు నెలల చంటబిడ్డ అనమాట కుమారస్వామి. ఒకే పీఠం మీద అమ్మవారు స్వామివారు కూడా కుటుంబ సమేతంగా యమధర్మరాజు కోరుకుంటే స్వామివారు ఇక్కడ వెలిసారనమాట.